అందరికీ నమస్కారం. తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ఇప్పుడే కొత్తగా అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి భక్తుల వివరాలు, అదేవిధంగా టికెట్ల వివరాలు అయితే తెలుసుకుందాం. తిరుమలలో భక్తుల రద్దీ చూసుకున్నట్లయితే సాధారణంగా కొనసాగుతుంది. ఉచిత దర్శనం కోసం 13 కంపార్ట్మెంట్లలో భక్తులు అయితే వేచి ఉంటున్నారు. సర్వదర్శనం భక్తులకు దాదాపుగా 12 గంటల సమయం అయితే పడుతుంది. భక్తులైతే గమనించాలి. 300 టికెట్ తీసుకున్న వారికి శీఘ్ర దర్శనానికి 2 నుంచి 3 గంటల సమయం అయితే పడుతుంది. మరి సర్వదర్శనం టోకెన్ పొందిన భక్తులకు 3 నుంచి 5 గంటల సమయం అయితే పడుతుంది. నిన్న 73,788 భక్తులు నిన్న స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. అదేవిధంగా 23,449 మంది భక్తులు స్వామివారికి తలనీలాలు అయితే సమర్పించడం జరిగింది. నిన్న స్వామివారి హుండీ ఆదాయం 4.65 కోట్లు రావడం జరిగిందని టీటీడీ అధిష్టానం అయితే వెల్లడించడం జరిగింది. సో ఈరోజు ఉచిత దర్శనానికి 12 గంటల సమయం అయితే పడుతుంది. మరి 300 టికెట్ తీసుకున్న వారికి దర్శనం అయితే తొందరగా అవుతుంది. 2 నుంచి 3 గంటల సమయం అయితే పడుతుంది. భక్తులు అయితే గమనించాలి. దళారులను నమ్మి మోసపోవద్దని టీటీడీ అయితే హెచ్చరించడం జరిగింది. టీటీడీ అధికారిక వెబ్సైట్లోనే టికెట్లు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఇది మరి వాళ్ళ తిరుమల తిరుపతి సమాచారం.